Hello అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో బీన్స్ ఫ్రై రెసిపీ చూపించబోతున్నాను. ఇది రైస్లోకి, చపాతీలోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు తుంచిన ఎండుమిర్చి యాడ్ చేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరలా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. సాల్ట్ వెంటనే యాడ్ చేయడం మూలంగా బీన్స్ త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కదుపుతూ దీన్ని మగ్గించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కదపడం వలన కర్రీ అంతా కూడా ఈవెన్గా వేగుతుందండి. మరలా ఒకసారి మూత పెట్టుకొని వేయించుకోవాలి. బీన్స్ ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఎనిమిది నుంచి పది వరకు కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి ఈ టైంలో యాడ్ చేయడం మూలంగా వెల్లుల్లి ఫ్లేవర్ కర్రీకి బాగా పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మరలా ఒకసారి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకొని మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. బీన్స్ కంప్లీట్గా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బీన్స్ ఫ్రై రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.